నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఫార్ములా ఈ రేసింగ్ వ్యవహారంలో కొత్త మలుపు తీసుకుంది. ఇప్పటికే ఈడీ కూడా నోటీసులు జారీ చేసింది. ఏసీబీ విచారణ వైపు కొనసాగుతోంది. పెద్ద ఎత్తున వాళ్ళ కేటీఆర్కు ఉక్కిరి బిక్కిరైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అంటే డబ్బులు రిలీజ్ చేశాం కదా, అక్కడికి వెళ్ళాయి, మధ్యలో అవినీతి ఎక్కడుందని మాత్రం మాజీ మంత్రి కేటీఆర్ పదే పదే ప్రస్తావిస్తున్నారు. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అవినీతి జరిగింది అని ఏసీబీ ప్రాథమికంగా తేల్చింది. అయితే ఇందులో అవినీతి కోణాలు బయట పెట్టేందుకు ఏసీబీ సిద్ధమవుతోంది. ఓవైపు దాల్మే కుల్చా కాలాహాయ్ అంటోంది ఏసీబీ. అంటే ఎక్కడో ఏదో మతలబు జరిగిందన్న అనుమానాలు అయితే స్పష్టంగా బలపడుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఐఏఎస్ దానకిషోర్ స్టేట్మెంట్ను కూడా ఏసీబీ రికార్డ్ చేసింది. మరోవైపు హైకోర్టు ఉత్తర్వులు కూడా ఏసీబీకి చేరుకున్నాయి. దీంతో ఎంక్వైరీలో కొంత స్పీడ్ పెంచింది ఏసీబీ. మరోవైపు ఈడీ కూడా కొంత వేగవంతం చేసింది, నోటీసులు జారీ చేసింది. సో ఇప్పుడు దానకిషోర్ స్టేట్మెంట్ని ఏసీబీ కొంత నమోదు చేసింది. ఇదే చాలా కీరోల్ కాబోతున్న చర్చ జరుగుతోంది. దీని ఆధారితంగానే ఏసీబీ విచారణ కూడా జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఆర్థిక శాఖ అనుమతి పొందకుండా, కేబినెట్ నిర్ణయాలు తీసుకోకుండా ఎలా డబ్బులు రిలీజ్ చేశారని దానకిషోర్ని ఏసీబీ క్వశ్చన్ చేసినట్టు తెలిసింది. సో ఇప్పుడు కొంత రాజకీయ ఒత్తిడితో పాటుగా స్వయంగా కేటీఆర్ ఆదేశాల మేరకు తన పరిధిలో ఉన్నటువంటి హెచ్ఎండిఏ ద్వారా ఎఫ్ఈఓకు మనీ ట్రాన్స్ఫర్ చేశామని దానకిషోర్ ఏసీబీ ముందు తేల్చినట్టు తెలుస్తుంది. అలాగే ఈ కేసు తెలంగాణ హైకోర్టులో కూడా విచారణకు వచ్చే సమయంలో దానకిషోర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను కోర్టు ముందు ఉంచాలని కూడా ఏసీబీ భావిస్తుంది. అంటే ఖచ్చితంగా దానకిషోర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా కీలకంగా పోతుంది. ఇప్పటికే ఆయన నుంచి అనేక కీలక డాక్యుమెంట్లు కూడా ఏసీబీ స్వాధీనం చేసుకుంది. మరోవైపు ఈ ఫార్ములా కేసుకు సంబంధించి నిధుల ట్రాన్స్ఫర్ విషయంలో ఏం జరగబోతుందని కూడా కొంత ప్రభుత్వానికి వివరణ కూడా ఇచ్చారు దానకిషోర్. ఇందులో 45 కోట్ల ఫారిన్ కరెన్సీ రూపంలో ఉంటే 10 కోట్ల నగదు కొంత బ్లాక్ మనీ చెల్లింపులు చేసినట్లుగా కూడా తెర మీదకి వస్తుంది. సో ఇందులో నిజానిజాలు ఏంటనేది ఇవాళ ఏసీబీ కొంత విచారణ జరపాల్సినటువంటి అవసరం ఉంది. బ్లాక్ మనీ మ్యాటర్ కూడా దర్యాప్తులో చాలా కీలకంగా కాబోతున్నట్టు కూడా తెలుస్తుంది. సో దీనికి కర్త కర్మ క్రియ ఎవరన్నది సాక్ష్యాధారాలతో సహా అందరి ముందు ఉంచేందుకు ఏసీబీ రెడీ అవుతోంది. ఇదే అదును చూసుకొని ఈడీ కూడా రంగంలో దిగుతోంది. సో ఇప్పుడు స్టేట్మెంట్ రికార్డ్ చేసినటువంటి ఏసీబీ త్వరలోనే కేటీఆర్, ఐఏఎస్ అరవింద్ కుమార్ కూడా నోటీసులు ఏసీబీ జారీ చేసే అవకాశం ఉంది. మరోవైపు ఫార్ములా ఈ కార్ రేస్ సంబంధించినటువంటి what next అనేది కొంత సంచలనంగా మారిపోతుంది తెలంగాణలో. ఈ కేసులో ఎప్పుడు ఏం మలుపు తీసుకోబోతున్నది కూడా ఉత్కంఠ పెరిగిపోతుంది రోజు రోజుకి. ఎందుకంటే ఓవైపు కేటీఆర్ డిసెంబర్ 30 వరకు అరెస్ట్ చేయొద్దంటూ కూడా హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అదే సమయంలో ఆ కేసు విచారణ కూడా ఇప్పటికే డిసెంబర్ 27న హైకోర్టులో వాదనలు జరిగాయి. మరొకసారి కేసు వాయిదా పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇప్పుడు తనపై కేసు కొట్టేయాలని కేటీఆర్ వేసినటువంటి పిటిషన్ హైకోర్టు తోసిపుచ్చలేదు. విచారణ ఇంకా కూడా జరిగే అవకాశం ఉంటుంది. దీంతో తదుపరి విచారణ ఎప్పుడు జరుగుతుంది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది కొంత టెన్షన్గా మారుతుంది. సో ఇప్పుడు హైకోర్టు డైరెక్షన్ ఎలా ఉండబోతుంది, ఏసీబీ యాక్షన్ ప్లాన్ ఏంటనేది కూడా చాలా ఉత్కంఠను తెలంగాణలో రేపుతుంది. అయితే ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించినటువంటి కేసులు అయితే మాత్రం ఏసీబీ కానీ ఈడీ కానీ తగ్గేదేలా అంటున్నాయి. ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఓవైపు మాజీ మంత్రి కేటీఆర్ పదే పదే అంటున్నారు. ఆయన జైలుకు పంపించినట్టు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. అయితే ఇందులో తప్పులు జరిగినట్లు ప్రభుత్వం అనుమానిస్తుంది, ఆ దిశగానే కథ నడుస్తుంది. కానీ ఎక్కడా హడావిడి లేకుండా న్యాయ నిపుణులతో చర్చించాక, సలహాలు తీసుకున్నాక అంతా సీక్వెన్స్ ప్రకారం ఫార్ములా ఈ రేసింగ్ సంబంధించి కేసు దర్యాప్తు చేస్తూ ముందుకెళ్తుంది. సో ఇందులో దూద్ కా దూద్ పానీ కా పానీ మ్యాటర్ బయటకు తేవాలనుకుంటుంది ప్రభుత్వం. అయితే కరప్షన్ లేని మ్యాటర్లో కొంత ఏసీబీ కేసు ఏంటనేది కేటీఆర్ వర్షన్, కానీ అండర్ గ్రౌండ్ మ్యాటర్ వేరుగా ఉందంటున్నాయి ఏసీబీ వర్గాలు. వాళ్ళ వర్షన్ ఒకటి, వీళ్ళ వర్షన్ ఒకటిగా కనిపిస్తుంది. ఏదైనా ఆరోపణలు వచ్చినప్పుడు ఎవరి వాదన వారు వినిపించుకోవడం కామనే, కానీ అసలు మ్యాటర్ ఏంటనేది పూర్తి స్థాయిలో దర్యాప్తులో తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఫార్ములా ఈ రేసింగ్ కేసులో అదే జరగబోతుందని కూడా ప్రభుత్వ వర్గాలు అంటున్నాయి. ఇప్పుడు ఈ కేసులో ఫిర్యాదుదారు దానకిషోర్ స్టేట్మెంట్ చుట్టూతో ఇప్పుడు మొత్తం అంతా మ్యాటర్ తిరుగుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిజానికి కేటీఆర్ అయితే మాత్రం అంటున్నట్లుగానే ఇది అసలు కేసే కాదని, అంటే ఏసీబీ ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేస్తున్న ప్రశ్నలు ఎక్కువ శాతం ఆయన వినిపిస్తున్నారు. నిజానికి ఈ వ్యవహారంలో ఆయా డిపార్ట్మెంట్స్ ఫైళ్లు క్షుణ్ణంగా పరిశీలించి మనీ ట్రాన్స్ఫర్ విషయంలో అవకతవకలు జరిగినట్లుగా ఇప్పటికే నిర్ధారణకు వచ్చి A1గా కేటీఆర్, A2గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా ప్రైవేట్ కంపెనీ CEO పేరు ఏసీబీ ఇప్పుడు ఎఫ్ఐఆర్లో నమోదు చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఈడీ కూడా రంగంలో దిగింది. సో ఇప్పుడు ఖచ్చితంగా బయటికి రాగానే మాజీ మంత్రి కేటీఆర్ వెంట హైకోర్టును కూడా ఆశ్రయించారు, క్వాష్ పిటిషన్ వేశారు. ఏసీబీ కేసును క్వాష్ చేయాలంటే అప్పటికప్పుడు లంచ్ మోషన్ దాఖలు చేశారు. అంటే ఏమీ జరగలేదని చాలా సింపుల్ ఇది చేసుకోవచ్చు అని చెప్తున్నటువంటి కేటీఆర్ మరి క్వాష్ పిటిషన్ ఎందుకు దాఖలు చేశారని చర్చ రాజకీయాల్లో వినిపిస్తుంది. సో మొత్తం మీద కేటీఆర్కి అయితే మాత్రం ఈ కేసులో అన్ని రూట్లు బంద్ అయిపోయినట్టుగా చెప్పుకోవాలి. ఖచ్చితంగా బయటికి పడటం, బయట పడటం ఇప్పట్లో కష్టంగానే కనిపిస్తుంది. For more please watch hashtag.